చెరువులో <laughs> సుమతి, కాలమతి, మందమతి అని ముగ్గురు చేపలున్నాయి. ఈ ముగ్గురు మంచి స్నేహితులు అనమాట. ఒకరోజు ఒక బెస్తవాడు అటుగా రావడం, ఆ చెరువునంతా పరిశీలనగా చూడడం సుమతి గమనించింది. ఇక ఎమ్మటే తన మిత్రులైన కాలమతి, మందమతి దగ్గరికి వచ్చి, మిత్రులారా, ఏదో ప్రమాదం పొంచి ఉన్నట్టుంది. ఒక వ్యక్తి ఎవరో ఇక్కడగా వచ్చి మొత్తం తర్కిస్తున్నాడు. మనం ఇక్కడ నుంచి చిన్న ఏరు ఉంది కదా పాయ, అక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోదాం, ఎందుకు వచ్చిన సమస్య అని. ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఎందుకోసం వచ్చాడో తెలియదు. ఇంతలోనే మన ఉనికిని మనం వదిలేసి ఎందుకు వెళ్ళాలబ్బా, ఆగు, నువ్వు కంగారు పడకు అంది. ఇక మందమతి, నువ్వేం చెప్తావంటే, నేనేం చెప్తాను, నేనేమి చెప్పలేను అని స్తబ్దుగా ఉండిపోయింది. సుమతి, లేదు లేదు, నేను ఈ భయంతో నేను ఇక్కడ ఉండలేను, నేను వెళుతున్నాను, మళ్ళీ కాలం కలిసి వస్తే మళ్ళీ మిత్రులుగా మళ్ళీ నీ దగ్గరికే వస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి సుమతి వెళ్ళిపోయింది. ప్రమాదం రాని వచ్చింది. తెల్లవారితే బెస్తవాడు వల తీసుకొచ్చి చక్కగా చేపలు పట్టేశాడు. అందులో కాలమతి, మందమతి చిక్కినాయి అన్నమాట. ఇక మందమతి భయంతో ఒత్తిడికి లోనవుతూ ఎగిరెగిరి పడుతుంది. కాలమతి ధైర్యంగా నేను బిగదీసుకొని పడిపోయింది. ఇక బెస్తవాడు చచ్చిపోయిన చేపని తీసుకెళ్ళలేడు కదా, చచ్చిన చేపకు విలువ లేదు అక్కడ, ఎండు చేపగా ఉంటుందిలే, మళ్ళీ రేపు వస్తాను కదా అని మందమతిని అక్కడే వదిలేశాడు. మందమతిని మాత్రం ఎగిరిగిరి పడుతుంది కదా, బ్రతికి హుషారుగా ఉందని చెప్పేసి దాన్ని కాస్త తన జల్లెబుట్టలో వేసుకొని వెళ్ళిపోయాడు. ఇదండి కథ. సుమతి ముందే మేలుకుంది, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాలమతి పరిస్థితులకు అనుగుణంగా స్పందించింది, ధైర్యంగా తన ప్రాణాలను కాపాడుకుంది. మరి మందమతి ఎటు రెండిటికి చెడ్డ రేవడిలాగా, అంటే ఒక నిర్ణయం తీసుకోలేక, ఒక ప్రమాదం వచ్చినప్పుడు తప్పించుకోలేక ఇక తను ఉనికిని తను కోల్పోయి, కాలమతి చూడండి ధైర్యంతో ప్రమాదం ఉన్నా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ ధైర్యంగా తీసుకున్న నిర్ణయం వల్ల తను ప్రమాదం నుంచి బయటకు పడగలిగింది కదా. అది బుద్ధిమ. రెండు పద్ధతులు ఉంటాయి. అంటే మన శ్రేయస్సు కోరే పెద్దవాళ్ళ మాట అయినా మనం వినాలి, లేకపోతే సొంతగా నిర్ణయాలు తీసుకొని మన జీవితాన్ని ఉజ్వలంగా మార్చుకునే ఆలోచన ఉండాలి. అది లేక ఇది లేక రెండింటికే చెడ్డ రేవడిలాగా మన జీవితం అగమ్యగోచరంగా మారుతుంది అనడానికి ఈ యొక్క మందమతే ఒక ఉదాహరణ అన్నమాట. Okay friends.